మలద్వారం లేకుండా పుట్టిన బిడ్డకు నెల్లూరు నారాయణ హాస్పిటల్ వైద్యులు గూడూరు సాయి సుబ్రహ్మణ్యం అత్యవసర శస్త్రచికిత్సను విజయవంతం చేశారు. ఆత్మకూరులో జన్మించిన శిశువుకు పుట్టుకతోనే మలద్వారం లేదు అని గుర్తించిన స్థానిక వైద్యులు నారాయణ హాస్పిటల్ పంపించడం జరిగిందని, ఆ బిడ్డను పరీక్షించి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించి విజయం చేశామని మత్తు వైద్య నిపుణులు doctor Krishna Chaitanya, neonatologist doctor Gokul Krishnan, hospital medical superintendent B Hariprasad Reddy తదితరులు మాట్లాడుతూ, నిష్ణాతులైన వైద్య బృందం, అత్యాధునిక 20 పడకల లెవెల్ 3 ఎన్ఐసియు, 24/7 శిక్షణ పొందిన నర్సింగ్, పారామెడికల్ సిబ్బంది నారాయణ హాస్పిటల్ అందుబాటులో ఉన్నారన్నారు. చెన్నై వంటి మహానగరాలకు వెళ్లి లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఆరోగ్యశ్రీ పథకంలో ఉచితంగా ఆరోగ్యశ్రీ లేని వారికి తక్కువ ఖర్చుకి వైద్య సేవలు పొందే అవకాశాన్ని కల్పించారు. నారాయణ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ మంత్రి పొంగూరు నారాయణకి ధన్యవాదాలు తెలిపారు. ఈ అవకాశాన్ని నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ are Gokul Krishnan, నియోనటాలజిస్ట్. ప్రతి ఒక్క 10 సంవత్సరాలుగా ఇక్కడ న్యూబార్న్ ఐసీయూకి హెడ్గా ఉండి ఇక్కడ round the clock newborn సేవలు అందిస్తూ ఉన్నాము. నారాయణ సార్ మాతృసేవ పథకం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు సక్సెస్ఫుల్గా న్యూబార్న్ ఐసీయూ సుబ్రహ్మణ్య సార్ హెల్ప్ దారి బాగా నడుస్తుంది. ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్గా వచ్చి మేము ఒక టీం లాగా సుబ్రహ్మణ్య సార్ హెడ్గా ఉండి మమ్మల్ని ఒక టీం లాగా paediatric surgeon doctor Sai Subrahmanya sir, anaesthesia HOD sir Krishna Chaitanya sir, నేను డాక్టర్ గోకుల్ నియోనటాలజీగా ముగ్గురుగా కలిసి న్యూ బోర్న్ బేబీలకి ఆపరేట్ చేయడం మొదలు పడింది. స్టార్టింగ్ ఫ్రమ్ ఫస్ట్ కేస్ ఇంకా గుర్తుంది మాకు. ఫస్ట్ కేసు అనేది ఒక చాలా, it was very difficult case మాకు. నైట్ 8 ఓ క్లాక్, 9 ఓ క్లాక్కి బ్యాడ్గా వచ్చింది. ఇంకా కృష్ణ చైతన్య సార్ ఆ రోజు 10:30, 11 గంటల దాకా ఉండి అనస్థీషియా ఇవ్వడం కానీ, ఆ బేబీని రిసీవ్ చేసుకోవడం కానీ, సార్ ఆపరేట్ చేయడం కానీ, post op care night 10 o'clock, 11 o'clock ఐసీయూలో రిసీవ్ చేసుకోవడం కానీ, it was very very difficult case. మనం నమ్ముకొని పంపించిన ప్రతి పీడియాట్రిషియన్స్కి, ప్రతి గైనక్ డాక్టర్స్కి నెల్లూరు టౌన్లో కానీ చుట్టూ పక్కన ఐదు ఆరు డిస్ట్రిక్ట్స్ నుంచి మాకు పుట్టిన బేబీలో సర్జరీలకు వస్తున్నాయి. ఇది వచ్చి ఒక్కరు కష్టపడి అవుట్కమ్ ఇవ్వడం కాదు. అంటే రిసీవ్ చేసుకున్న తర్వాత పీడియాట్రిక్ సర్జన్ ఎవాల్యుయేట్ చేయడం కానీ, దానికి కరెక్ట్గా వచ్చి అనస్థీషియా కేర్. అనస్థీషియా అంటే మొత్తం అంటే పిల్లలకి ఇవ్వడమే అంత ఈజీ కాదు. దాంట్లో పుట్టిన బిడ్డకి అనేది చాలా చిన్న చిన్న డోస్ 0.1 ఎంఎల్ నుంచి మనం చూసుకోవాలి. కృష్ణ చైతన్య సార్ కేర్లో ఇచ్చి దాని తర్వాత మాకు న్యూ బోర్న్ ఐసీయూకి రావడం కానీ, ఆ న్యూ బోర్న్ ఐసీయూలో బీపీ మానిటర్ చేసుకోవడం, ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తున్నాయో చూసుకోవడం. అదే మనకి ఉండే దాంట్లో అడ్వాన్స్ న్యూ బోర్న్ ఐసీయూ ఉంది ఇక్కడ మనకి. అడ్వాన్స్ అంటే వెంటిలేటర్స్ కానీ, మనకి ఇన్స్ట్రుమెంట్స్ కానీ, ఒక చిన్న బేబీ, సార్ చెప్పినట్టుగా ఒక 1 కేజీ బేబీ నుంచి మనం ఇప్పుడు దాకా, ఇప్పుడు మనకి లోయెస్ట్ 1 కేజీ ఆపరేట్ చేస్తున్నాం సక్సెస్ఫుల్ గా. సో ఇట్లాంటి ఇంతటి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ముగ్గురు ఒకే లైన్ లో ప్లాన్ చేసుకొని ఒక్కరుగా మాట్లాడుకొని వర్క్ చేసే వల్ల మా అవుట్కమ్ అనేది బెస్ట్ ఆఫ్ బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాం. సర్జన్ ఆపరేట్ చేసుకోవడం, మళ్ళీ సర్జన్ తో మేము మాట్లాడుకోవడం, ఏం బెస్ట్ చేయగలుగుతాం, అనస్థీషియా సార్తో డిస్కస్ చేయడం, అనస్థీషియా సార్ ఓటీలో జరిగినవి మాకు కమ్యూనికేట్ చేయడం, అట్లా కమ్యూనికేట్ చేసి ఒక అవుట్కమ్ గా తెప్పించేటప్పటికి మా రిజల్ట్స్ వచ్చి 100 to near 100% ఇవ్వగలుగుతున్నాం ఇప్పుడు దాకా. ఇంత మేజర్ ఏంటంటే, మీరు సర్జరీ అని తీసుకుంటే ఏ సర్జన్ ఆపరేట్ చేస్తారో పెద్దవాళ్ళకి కూడా, మనలాంటి వాళ్ళకి సర్జరీ తర్వాత బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది 100కు 100% ఉంటుంది. ఈ రోజు దాకా ఒక్క పేషెంట్ కు రెండు పేషెంట్ దా వచ్చి మేము 70-80 కేసులు న్యూ బోర్న్ బేబీస్ ఆపరేట్ చేస్తే బ్లడ్ అనేది ఎక్కించున్నాం పోస్ట్ సర్జరీ. అట్లంటే మన సార్ పీడియాట్రిక్ సర్జన్ గారు ఎంత బ్లడ్ లెస్ సర్జరీ చేస్తున్నారని దీంట్లో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సర్జరీ అంటే బ్లడ్ లాస్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ బ్లడ్ లాస్ లేకుండా చేయించడం అనేది it's art, it is skill. అంటే ఎవరైతే ఆపరేట్ చేయడం కాదు. అంటే న్యూ బోర్న్ బేబీస్ ని అంత ఫ్రజైల్ గా చిన్నగా ఉండే బిడ్డని ముట్టుకొని ఆపరేట్ చేసి దాన్ని పోస్ట్ ఆప్ కేర్ ఇచ్చి అవుట్కమ్ ఇచ్చి తల్లి చేతిలో ఇవ్వడం అనేది it's happiness మాకు సుబ్రహ్మణ్యం సార్ కింద. ఇంతోటి పెద్దవాళ్ళలాగా ఆపరేషన్ కి హెర్నియా కానీ పెద్ద సర్జరీకి టైం బౌండ్ ఉండవు. అంటే 2 నెలల తర్వాత చేయించుకుంటాను సార్, 3 నెలల తర్వాత చేయించుకుంటాం ఆపరేషన్ అని చెప్పే వాళ్ళు ఉంటారు పెద్దవాళ్ళకి. అయితే పుట్టిన బిడ్డలకు మట్టు అన్ని టైం బౌండ్. ఏ సర్జరీ అని వస్తే ప్రతిదీ 6 అవర్స్ లోపల ఆపరేట్ చేసేయాలి. కానీ అనస్థీషియా సార్ కానీ పీడియాట్రిక్ సర్జన్ కానీ మేము కానీ ముగ్గురు హాస్పిటల్లో ఉండి రిసీవ్ చేసుకొని పోస్ట్ ఆప్ కేర్ ఇవ్వడం అనేది మన హాస్పిటల్ it's highlight అనేది. సరే, ఎందుకంటే దో మనకి రౌండ్ the clock doctors ఉంటే కూడా టైం బౌండ్ ప్రాబ్లం అంటే డయాఫ్రమాటిక్ హెర్నియాస్ అంటాం. అదేంటే పొట్ట లోపల ఉన్న పేగులు ఊపిరి లోపలికి దూరిపోవడం. అందువల్ల ఊపిరి బిడ్డ డెలివరీ అయ్యేదాకా ఏం సమస్య ఉండదు. డెలివరీ అయిన తర్వాత శ్వాసం పీల్చుకోవడం, ఆయాసం ఉండడం, ఆక్సిజన్ శాతం అసలు చాలా తక్కువ ఉండడం, బిడ్డ బ్లూగా అయిపోవడం, ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటి బేబీని వెంటిలేటర్ మిషన్ లో పెట్టి వాళ్ళ గుండెలో ప్రెషర్ పెరిగిపోవడం అవకాశాలు ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి మత్తు ఇవ్వడం ఆపరేషన్ థియేటర్లో చాలా స్ట్రెస్ఫుల్ గా ఉంటుంది. అంటే ఆపరేషన్ థియేటర్లో ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత కూడా బిడ్డని ఐసీయూలో పెట్టుకొని వెంటిలేటర్ కేర్లో మత్తిచ్చుకొని దాని గుండు ప్రెషర్ తగ్గించుకొని తర్వాత ఎక్స్ట్యూబేట్ చేసుకొని పాలు ఇవన్నీ తాగించుకోవడం, ఇవన్నీ వచ్చి ఒక పెద్ద టీం వర్క్ లాగా, ఒక నెట్వర్క్ లాగా అని చెప్పగలుగుతాం. ఈ నెట్వర్క్ అన్ని మేము బాగా తయారు చేసుకుని ఒక 2 ఇయర్స్ గా బాగా సక్సెస్ఫుల్ గా నడుపుతున్నాం. ఈ మన నెల్లూరు ప్రజలకు అందరికీ అందుబాటు చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నేను డాక్టర్ కృష్ణ చైతన్య, అనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి అండి. నారాయణ మెడికల్ కాలేజ్లో గత 15 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. కమింగ్ టు ఈ కేస్, ఈ బేబీ 1.1 kg ఉంది. ఆత్మకూరు నుంచి రెఫర్ అయింది. ఇమీడియట్గా మన super specialist pediatric surgeon doctor Sai Subrahmanyam and super specialist neonatologist doctor Gokul Krishnan, వీరు ప్రీ ఆపరేటివ్ నియోనేటాలజీ కేర్ బాగా ఇచ్చి ఆపరేషన్కి ఇమీడియట్గా తీసుకోగలిగాము. అండ్ ఆపరేషన్ అప్పుడు మత్తు అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వవలసి వస్తుంది. ఈ బేబీస్ మరి 1 kg, 1.1, 1.2 kgs ఉంటారు. వీళ్ళకి తగిన మోతాదులోనే మత్తు అనేది ఇవ్వవలసి వస్తుంది. సో దానికి తగిన కావలసిన అన్ని అత్యాధునిక పరికరాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణ హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా మేనేజ్మెంట్ సహకారంతో అన్ని అత్యాధునిక పరికరాలు, మానిటరింగ్ సిస్టమ్స్ అన్ని సమకూర్చుకోగలిగాము. వెంటిలేటర్స్ కానీ, మానిటర్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. So during the operation fluids అంటే సెలైన్ ఇవ్వాల్సినవి జాగ్రత్తగా చల్లగా అయిపోకుండా వేడిగా ఉంచుతూ, బేబీని కూడా వామ్గా ఉంచుతూ, కావాల్సిన పరికరాలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ మా స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ అందరూ ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అంటే అనస్థీషియాలజిస్టులు కూడా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. సో ఈ సర్జరీ చాలా సక్సెస్ఫుల్గా అయింది. దీనితో పాటు ఇంచుమించు 70 నుంచి 100 సర్జరీల వరకు ప్రజలందరూ అవైల్ అంటే వాటిని ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది. చెన్నైకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయవలసినంత అవసరం ఉండదు. మన నారాయణ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వీలైతే ఆరోగ్యశ్రీ, లేనిచో ఈవెన్ తక్కువలోనే మనకి నారాయణ గారి సహకారంతో చాలా బాగా జరుగుతున్నాయి సర్జరీలు. అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank
అందరికీ నమస్కారం. నేను doctor B Hariprasad Reddy, medical superintendent, Narayana hospital. Narayana హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం, పీడియాట్రిక్ సర్జన్ ఆధ్వర్యంలో నవజాత శిశువులు, పురిటి పిల్లలకు సంబంధించిన శస్త్రచికిత్సలు రెగ్యులర్గా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన నారాయణ జనరల్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, ట్రైన్డ్, అడ్వాన్స్డ్, దానిలో ట్రైనింగ్ ఉన్న సాయి సుబ్రహ్మణ్యం గారు, దాంతోపాటు doctor Gokul, neonatal critical care specialist, DM neonatology, దాంతోపాటు doctor Krishna Chaitanya, anaesthesia HOD, who is trained in neonatal surgeries. So దీనికి ఈ 24/7, తర్వాత బాగా వీళ్ళు నిష్ణాతులైన వైద్య నిపుణులు, తర్వాత trained nurses, round the clock care ఇవ్వడం వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. దాంతోపాటు మనకి 20 బెడెడ్ ఎన్ఐసియు, దానిలో అడ్వాన్స్డ్ వెంటిలేటర్స్, తర్వాత ట్రైన్డ్ స్టాఫ్ ఉండడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, ఆపరేషన్ థియేటర్లో కూడా వర్క్ స్టేషన్స్ కానీ, మానిటర్స్ కానీ, తర్వాత ట్రైన్డ్ డాక్టర్స్ కానీ, సో ఇవన్నీ ఉండడం వల్ల, ప్లస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ఐసియులో చూసుకోవడం వల్ల, ఈ పర్యవేక్షణలో, ఈ నిపుణుల పర్యవేక్షణలో, ట్రైన్డ్ స్టాఫ్ పర్యవేక్షణలో జరగడం వల్ల ఈ సక్సెస్, ఈ సర్జరీస్ అన్ని శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాము. సో దీనికి సంబంధించి, సో ఏమేమి శస్త్రచికిత్సలు చేస్తారు, అవి ఈ త్రీ రీసెంట్గా అయిన ఈ కేసు వివరాల గురించి doctor Sai Subrahmanyam, neonatologist, paediatric surgery గారు వివరిస్తారు.
నారాయణ హాస్పిటల్లో any emergencies, especially neonatal emergencies, any time 24/7 ఏ టైంలో వచ్చినా కూడా స్పెషలిస్టులు అందుబాటులో ఉండి ఎమర్జెన్సీ బేసిస్ పైన అన్ని సర్జరీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు డాక్టర్లు అందరూ ఆ టీం అవైలబుల్గా ఉండి ఎమర్జెన్సీ సర్జరీస్ అన్నీ సక్సెస్ఫుల్గా ఆపరేట్ చేస్తున్నారు. ఈ నియోనేటల్ సర్వీసెస్ అన్నీ అందరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాం. అంటే చెన్నై తర్వాత హయ్యర్ సెంటర్స్కి వెళ్ళి ఖర్చు పెట్టుకోకుండా చాలా వరకు సర్జరీస్ ఆరోగ్యశ్రీ అప్లికబుల్ ఉన్నాయని ఉచితంగా చేస్తున్నారు. రిమైనింగ్ ఏదైనా ఆరోగ్యశ్రీలో కోడ్స్ లేనివి కూడా మేము వీలైనంత చాలా వరకు తక్కువ ఖర్చుతో ఈ అడ్వాన్స్డ్ చికిత్సా సదుపాయం అన్ని అందిస్తున్నాము. ఇది అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను doctor Sai Subrahmanyam, MCh pediatric surgery, consultant pediatric neonatal surgeon, Narayana Medical College Hospital. నేను ఇక్కడ 2.5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇచ్చట పీడియాట్రిక్ సర్జరీ అనగా చాలా మందికి అవగాహన లేదు. సో పీడియాట్రిక్ సర్జరీ అంటే పురిటి పిల్లలు, అంటే నవజాత శిశువులు, ఒక్క రోజు బిడ్డ నుంచి ఆపరేషన్ చేయబడును. ఇచ్చట 2.5 ఇయర్స్లో ఆల్మోస్ట్ 70 కేసెస్ దాకా చేశాము. పిల్లల్లో అనేక రకమైన శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అవి తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదలు చాలా వరకు తెలుస్తాయి. కొన్ని సందర్భాల్లో అవి తెలియకపోవచ్చు. సో అటువంటి కేసులకి మన హాస్పిటల్లో 71 కేసుల దాకా చేశాము. అన్ని ఆల్మోస్ట్ 100% సక్సెస్ రేట్తో జరిగాయి. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఒక కేసు ఏమంటే, yes, sir. ఇప్పుడు పిల్లల్లో చాలా వరకు గర్భంలో ఉన్నప్పుడు తెలిసిపోతాయి. సో అటువంటి వాటిలో ఏంటంటే ఎక్కువ కామన్గా ట్రేకియోఈసోఫేజియల్ ఫిస్టులా, అంటే గొంతు నుంచి ఆహారానికి ఏదైతే ఉండాలో అది కనెక్షన్ ఉండదు. కొన్ని కండిషన్లు ఏమంటే చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో కనెక్షన్ లేకుండా ఉండడము, కొందరి శిశువులకు మలమూత్ర ద్వారాలు ఓపెన్ కాకపోవడము, ఇట్లాగ అనేక, ఇంకోటి వెన్నుపూసలో గడ్డలు రావడము, తలలో నీరు చేరి ఉండడము, ఇలాంటివి చాలా కండిషన్స్ గర్భంలో ఉన్నప్పుడు తెలుస్తుంటాయి, కొన్ని మిస్ అవుతుంటాయి. సో అలాగా డెలివరీ అయిన బేబీస్ అందరూ ఇంతకు మునుపు చెన్నై, వేలూరు, తిరుపతికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా మన నారాయణ హాస్పిటల్లోనే వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న నియోనాటాలజిస్ట్, అనస్థెటిస్ట్, అదేవిధంగా హాస్పిటల్ తరపున ఫుల్ సపోర్ట్ ఉన్నందువల్ల మేము చేయగలుగుతున్నాము. అందులో మంచి రిజల్ట్స్తో తేగలుగుతున్నాము. సో రీసెంట్గా ఆత్మకూరులో డెలివరీ అయిన బేబీ మలద్వారం లేదని చెప్పి అక్కడ ఐడెంటిఫై చేసి మన నారాయణ హాస్పిటల్ రెఫర్ చేశారు. మనం వెంటనే స్పందించి బేబీకి మలద్వారం లేదని పరిశీలించి పరీక్షలు చేసి ఇమీడియట్గా 24 అవర్స్ తర్వాత సర్జరీకి ప్లాన్ చేశాము, శస్త్రచికిత్స చేశాము. బేబీకి అనస్థెటిస్ట్ తర్వాత సారు ఒక ప్రోద్బలంతో నియోనాటాలజిస్ట్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ వల్ల ఆపరేషన్ బాగా జరిగి సక్సెస్ అయ్యి బేబీ వాళ్ళ డెలివరీ కూడా చేశాము.
ఇవాళ డిశ్చార్జ్ కూడా చేశాము. సో ఈ విధమైన సర్జరీలు గత 2 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 70 to 100 case వరకు చేశాము. ఇంకా ఫ్యూచర్లో అనేక విధమైన సర్జరీలు, ఎంత మేజర్ కేసులైనా, ఈవెన్ రీసెంట్గా 1.1 kg ఉన్న బేబీ కూడా సర్జరీ చేశాము. సో ఇప్పుడు వేరే ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన హాస్పిటల్లోనే మా వైద్య బృందంతో 100% సక్సెస్ రిజల్ట్తో అనేక సర్జరీలు చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము. అందులో ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా కూడా చేస్తున్నాము. ఆపరేషన్ టైంలో అత్యవసరమైన సమయంలో మనకి ఎక్కువ కేర్ ఇచ్చే అనస్థిటిస్ట్ గారు డాక్టర్ చైతన్య సార్ మాట్లాడారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.